ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల PRC కథ వేరేలా ఉంది. 12వ వేతన సవరణ సంఘం అనే పిల్లాడి కోసం ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి. జూలై 1, 2023 నాటికి అమలు కావాల్సిన PRC నేటికి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా దాని జాడ లేదు. కొత్త ప్రభుత్వం కొలువుదీరి నెలలు గడుస్తున్నా ఆలు లేదు చూలు లేదు అన్న చందంగా ఉంది పరిస్థితి. ఉద్యోగుల హక్కుల కోసం పోరాడాల్సిన సంఘాల నాయకులు జోలపాటలు పాడుకుంటూ నిద్రమత్తులో ఉన్నారా అనిపిస్తుంది. ఉద్యోగులు అడిగితే ఏమవుతుందో అనే భయంతో మౌనంగా రోదిస్తున్నారు. ఇక ఉపాధ్యాయులు వారి నెత్తిన బదిలీలు, పదోన్నతులు పేరుతో ఓ పెద్ద బండ వేశారు. ఒక పని పూర్తి కాకముందే మరో పని, ఒక రిపోర్టు సబ్మిట్ చేయకముందే ఇంకో ట్రైనింగ్. ఊపిరి సాలనివ్వని పని ఒత్తిడితో అయ్యో నెల జీతం వస్తే చాలు మొర్రో అనే దుస్థితికి తీసుకొచ్చారు. పండగ లేదు, పబ్బం లేదు, సెలవు లేదు, విశ్రాంతి లేదు, అమావాస్య లేదు, ఆదివారం లేదు. మధ్యాహ్నం 3 గంటల కల్లా పూర్తి చేయాలి. సిఎస్సికి రిపోర్ట్ చేయాలి. మంగళగిరి నుండి మెయిల్ వచ్చింది చూడండి అంటూ నిత్యం ఆదేశాల వర్షం. ఇది చదువు చెప్పే ప్రశాంతమైన ఉద్యోగమా లేక బీపీలు పెంచి గుండెపోటుకు దగ్గర చేసి కార్పొరేట్ టార్గెట్టా అర్థం కావడం లేదు. ప్రభుత్వ పెద్దల వ్యూహం స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్క నిమిషం విరామం ఇస్తే పాత డిఏ బకాయిలు అడుగుతారు. 2 నిమిషాలు సమయం ఇస్తే జీపీఎస్ బిల్లులు, సరెండర్ లీవులు అడుగుతారు. 3 నిమిషాలు గ్యాప్ దొరికితే PRC ఏమైంది అని నిలదీస్తారు. ఈ ప్రశ్నలకు ఆస్కారం ఇవ్వకూడదనేమో బదిలీలు, పదోన్నతులు, లీడర్షిప్ ట్రైనింగ్లు, మెగా పీటీలు, అడ్మిషన్స్ డ్రైవ్లు, అదనపు తరగతులు ఇలా ఏదో ఒక పనితో ఉద్యోగులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ఈ ఒత్తిడి చూస్తుంటే పాత ప్రభుత్వ హయాంలోని యాప్ల పర్వమే మేలేమో అనిపిస్తుందంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. సంఘాల నాయకులారా, ఇకనైనా మేల్కొంటారా? మీ మౌనాన్ని వీడి మా గొంతుకను వినిపిస్తారా? జూలై 1, 2023 నుండి మనం 12వ PRC ఫలాలు అందుకోవాలి. జూలై 1, 2025 వచ్చేసింది. అంటే 2 ఏళ్లు విలువైన ప్రయోజనాలు గాల్లో కలిసిపోయాయి. ఇప్పుడు ప్రభుత్వం 100% షిప్మెంట్తో PRC ఇచ్చినా అది అర్ధ PRCనే అవుతుంది. ఎందుకంటే 2 ఏళ్ళు బకాయిలు ఇస్తారన్న నమ్మకం లేదు. కాలం ఎవరి కోసమూ ఆగదు. సేవ చేస్తూనే సగటు ఉద్యోగి సమాధిలోకి వెళ్తున్నాడు. PRC ఫలాలను చూడకుండానే ఎందరో పదవి విరమణ చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో రిటైర్డ్ కాబోయేవారు మాకైనా ఆ అదృష్టం దక్కుతుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నపం: మహాప్రభో, ఎన్నికల ముందు మీరు ఇచ్చిన మాటను నమ్మాము. ఉద్యోగుల కష్టాలు తీరుస్తారని, వారి సంక్షేమానికి పెద్దపీట వేస్తారని ఆశించాము. దయచేసి మీ మాట నిలబెట్టుకోండి. తక్షణమే 12వ PRC కమిటీని నియమించి గౌరవప్రదమైన మధ్యంతర భృతి IR ప్రకటించండి. మా ఆవేదనను అర్థం చేసుకుని మా బతుకులకు భరోసా ఇవ్వండి అని ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేశారు.